హాయ్ ఫ్రెండ్స్, శుభ సాయంత్రం అందరికీ. మార్నింగ్ అయితే మన బోరుని సిద్ధం చేసాం ఒడ్లు పోయటానికి, చూశారు కదా. ఇప్పుడైతే అంగ అన్నయ్య తెలుసా మీకు, మన దుర్గోదన ఉందిగా, దుర్గోదన వల్ల హస్బెండ్ మా అన్నయ్య అనమాట. అన్నయ్య దగ్గర తీసుకుంటున్నాం మనం వడ్లు. పది బస్తాలు అయితే తీసుకుందాం అనుకుని వచ్చామన్నమాట. ఇంకో కళ్ళంలోనే ఉన్నాయి, చుట్టూ వరి పొలాలే అనమాట. ఇంకా కోసిన పొలం దగ్గరే వడ్లు అయితే పోసి వారం రోజుల నుంచి ఎండబెడుతున్నాడు అనమాట అన్నయ్య. ఎండిన వడ్లు మా ఊర్లో అయితే బస్తా రెండు వేలు ఫ్రెండ్స్. బస్తా అంటే యాభై కేజీలు, రెండు వేలు బస్తా. మీ ఊర్లో ఎంత కామెంట్ చేయండి. అదైతే పెద్ద మానుక అనమాట. మా పల్లెటూరులో కాటా ఏముండదు, ఆ మానుకతో కొలిసి వడ్లు అయితే చక్కగా పోసేస్తారు. పది బస్తాలకే అన్నయ్య పోసారు. స్టార్టింగ్ కాబట్టి ఇప్పుడే మేమే ఫస్ట్ తీసుకుంటున్నాం. అందుకే అన్నయ్య అయితే దేవుడు మొక్కుకొని మంచిగా వడ్లు అవ్వాలని ఫస్ట్ ఒక మానుక అన్నయ్య తీసుకున్నాడు. జై జవాన్ జై కిసాన్ జై రైతన్నలకు. రైతే రాజు ఎప్పటికైనా. అదిగో మన రైతు గోవర్ధన్ అనమాట. అన్న పంట మంచిగా ఎక్కువ ధాన్యం అయ్యి హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం అందరం కూడా. ఎందుకంటే అన్నం పెట్టి అన్నదాత రైతు. మనలాంటి పంట పొలాలు లేని వాళ్ళకు కూడా అమ్ముతారు కదా, వాళ్ళు ఎంతో కష్టపడి ఎండనక వాననక కష్టపడి పండినా పండకపోయినా ప్రతి సంవత్సరం పొలం వేసి పండిస్తారు రైతులు. అందుకే వడ్లు కూడా మంచిగా అయ్యి లాభం రావాలని మనస్ఫూర్తిగా శివయ్య తండ్రిని అందరం కోరుకుందాం. ఇంకా స్టార్ట్ చేసి మనమైతే పది బస్తాలు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా అడిగి చెప్పాను కదా, ఇప్పుడు మా ఊర్లో అయితే రెండు వేలు బస్తా. మీ ఊర్లో వడ్లు బస్తా ఎంత తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా దినేష్, నేను, బావ, అక్క అందరం వెళ్ళు. మాకు పది బస్తాలను, మా అక్క వాళ్ళకి ఒక ఆరు బస్తాలు అనమాట. పది బస్తాలు కనుక చాలకపోతే ముందు తీసుకెళ్ళండి, చాలకపోతే తర్వాత అయినా మీకు ఉంచుతాలే అన్నారు అన్నయ్య. ఇంకా మనం పంట పండించుకొని తినే వడ్లకి మనం కట్ట బియ్యం కొనుక్కుంటాం చూసారా, ఆ బియ్యానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. మనం పండించిన పంట వడ్లు అయితే చాలా గట్టిగా ఉంటుంది, బియ్యం కూడా బాగుంటాయి అసలు. చుట్టూ వాతావరణం అయితే నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈవినింగ్ అయిందిగా, చాలా రోజులు అయింది పనికి వెళ్ళక. నాకైతే పచ్చటి వాతావరణంలో వరి పంట దగ్గర వాసన వరుగు వస్తున్నారు చుట్టూ. ఇంకా గేదెలు, మంచి ఆహ్లాదకరమైన ప్రశాంతమైన వాతావరణం నెలకొంది చుట్టూ కూడా ఈవినింగ్. ఓకేనా అండి, నచ్చితే లైక్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. బాయ్ బాయ్ అందరికీ.